హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
గత కొన్నాళ్లుగా మిడ్ రేంజ్ హీరోల పరిస్థితి దారుణంగా మారింది. అలాంటి వారిలో శర్వానంద్ ఒకడు. ఒకప్పుడు హిట్స్ అందుకున్నా, తర్వాత వరుస ఫ్లాప్లతో కెరీర్లో వెనకబడ్డాడు. గత మూడేళ్లలో కేవలం ఒకే సినిమా చేసి ప్రేక్షకులను నిరాశపరిచాడు. మరి శర్వానంద్ కెరీర్ ఎలా ఉంది? కొత్త చిత్రాల సంగతేంటి? ఒకప్పుడు అంటే ఎలాంటి కమర్షియల్ సినిమాలు తీసినా సరే ఎలాగోలా హీరోల బండి నడిచేది. కానీ గత కొన్నాళ్లలో పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. భారీ బడ్జెట్ పాన్ ఇండియా చిత్రాల్ని చూసేందుకు ప్రేక్షకులు ఎక్కువగా ఆసక్తి చూపిస్తున్నారు. దీంతో మిడ్ రేంజ్ హీరోల పరిస్థితి దారుణంగా తయారైంది. దానికి తోడు పలువురు హీరోల మూవీస్ కూడా పెద్దగా వర్కౌట్ కావట్లేదు. అలాంటి వాళ్లలో శర్వానంద్ ఒకడు. ఇంతకీ ప్రస్తుతం ఈ హీరో ఏం చేస్తున్నాడు? కొత్త మూవీస్ సంగతేంటి? గమ్యం, ప్రస్థానం లాంటి సినిమాలతో గుర్తింపు తెచ్చుకున్న శర్వానంద్ సోలో హీరోగా నిలదొక్కుకోవడానికి బాగానే కష్టపడ్డాడు. కానీ అదృష్టం త్వరగా కలిసి రాలేదు. మంచి నటుడే అని ప్రూవ్ చేసుకున్నప్పటికీ 2014లో రన్ రాజా రన్ హిట్ కొట్టి ట్రాక్లోకి వచ్చాడు. అలా మళ్లీ మళ్లీ ఇది రానిరోజు, ఎక్స్ప్రెస్ రాజా, మహానుభావుడు లాంటి సినిమాలతో సక్సెస్ అందుకున్నాడు. కానీ తర్వాత చేసిన రణరంగం, జాను, శ్రీకారం, మహాసముద్రం ఇలా ఒకదాన్ని మించి మరొకటి ఫ్లాప్ అయ్యాయి. చివరగా 2022లో Oke Oka Jeevitham చిత్రంతో పర్వాలేదనిపించుకున్నాడు. యంగ్ హీరోలు అంటే ఎలా ఉండాలి? పెద్ద హీరోల్లా కాకుండా ఏడాది కనీసం 1-2 సినిమాలైనా చేస్తూ ప్రేక్షకుల దృష్టిలో ఉండాలి. లేదంటే ఆడియన్స్ వీళ్లని మర్చిపోయే అవకాశముంది. అలాంటి శర్వానంద్ నుంచి గత మూడేళ్లలో ఒక్కటే సినిమా వచ్చింది. అది గతేడాది రిలీజైన మనమే. ఇది కూడా బాక్సాఫీస్ దగ్గర ఘోరంగా ఫ్లాప్ అయింది. ఈ ఏడాది ఏవైనా కొత్త చిత్రాలు తీసుకొస్తాడా అని చూస్తే ప్రస్తుతానికైతే ఆ సూచనలు కనిపించట్లేదు. 2026లో శర్వానంద్ నుంచి ఏకంగా 3 సినిమాలు థియేటర్లలోకి రాబోతున్నాయి. వాటిలో Naari Naari Naduma Murari చిత్రం సంక్రాంతిని టార్గెట్ చేశారు. కొన్ని రోజుల క్రితమే పోస్టర్ కూడా రిలీజ్ చేశారు. కానీ పండకు చిరంజీవి, ప్రభాస్ లాంటి స్టార్ హీరోల మూవీస్ ఉన్నాయి. మరి వాళ్లతో పోటీపడి శర్వా బరిలోకి దిగుతాడా అనేది చూడాలి. మరోవైపు బైకర్ అనే స్పోర్ట్స్ డ్రామా మూవీ, భోగి అనే యాక్షన్ మూవీ కూడా ఈ హీరో చేస్తున్నాడు. వీటితో హిట్ కొట్టి కమ్ బ్యాక్ అయితే సరేసరి. లేదంటే మాత్రం ప్రస్తుత జనరేషన్లో వెనకబడిపోయే ప్రమాదముంది. మరి 2026 అయినా శర్వాకు కలిసొస్తుందేమో చూడాలి. శర్వానంద్ 2026లో 3 చిత్రాలతో కమ్ బ్యాక్ అవ్వాలని చూస్తున్నాడు. స్టార్ హీరోలతో పోటీ, వరుస ఫ్లాప్లు సవాళ్లుగా నిలుస్తున్నాయి. ఈ చిత్రాలతో తిరిగి ట్రాక్లోకి వస్తాడో లేదో చూడాలి. భవిష్యత్తు శర్వానంద్కి అనుకూలిస్తుందో లేదో కాలమే చెబుతుంది. ఈ వీడియో.